ఇప్పుడు తెలుగుదేశం జనసేన పార్టీ ఈ 175 స్థానాల్లో ఏవైతే ఉన్నాయో ఈ రెండు పార్టీలు కూడా పంపకాలు అయితే జరుపుకున్నారు సార్. పంపకాల్లో జనసేన పార్టీకి వచ్చేటప్పటికి 24 సీట్ల అసెంబ్లీకి సంబంధించి, అదేవిధంగా పార్లమెంట్కి సంబంధించి దాదాపు ఒక రెండు కలుపుకొని ఒక 40 సీట్ల వరకు ఏమో జనసేనకి, మిగతా ఏమో తెలుగుదేశానికి అనే విధంగా అయితే మాత్రం పంపకాలు ఇవి జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు జనసేన పార్టీ 24 సీట్లకే పరిమితం అయిపోద్దా అని చెప్పని మనం అనుకోవచ్చా సార్?
అంతేగా, ఆయన పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు కదా, 24 సీట్లు మనకి ఇచ్చారు, 3 పార్లమెంట్ ఇచ్చారు. 3 పార్లమెంట్ అంటే కాన్స్టిట్యున్సీస్గా లెక్కేసుకుంటే 3 ఏళ్ళు 21 కాబట్టి మనం 40 అని అనుకోవచ్చు. మనం అనుకోవటం ఎట్లా ఉంటుందిలే, 3 3 కానీ 27 24 24. సో ఇచ్చారు, అయిపోయింది. ఆయనే చెప్పారు. ఆయన చెప్పిన దాన్ని మళ్ళీ కొంతమంది కాదు ఇంకా ఇస్తారు, నెక్స్ట్ 50లో కూడా మనకి వాటా ఉంటుందని కొంతమంది, ఉండదని కొంతమంది, ఎవళ్ళు ఇష్టం వచ్చిందో వాళ్ళు చెప్తూ ఉన్నారు.
అదే సార్.
మనం ఏం చెప్తాం దానికి?
అదే సార్. అంటే వీళ్ళు ప్రజలకి వీళ్ళని నమ్ముకున్న నాయకులు కానీ, లేకపోతే వీళ్ళని నమ్ముకుని ఉన్న ఈ క్యాండిడేట్స్ కానీ, వీళ్ళందరూ కూడా మరి నిజంగా వాళ్ళకి స్ట్రాంగ్గా వెనకాల నిలబడి ఉంటారని చెప్పని అనుకోవచ్చా సార్ మరి ఇటువంటి సమయాల్లో?
ఉంటారు, ఉండకేం చేస్తారు, వస్తారండి. ఇప్పుడు ఎందుకు నేను ఒక పార్టీని సపోర్ట్ చేస్తున్నాను? ఫస్ట్ ఎవరైనా కానీ ఒక ఇండివిజువల్ ఓ పార్టీని, అది వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, తెలుగుదేశం అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, కమ్యూనిస్ట్ అవ్వచ్చు, నేను ఒక సిద్ధాంతాన్ని నమ్మి నేను చేస్తున్నానా, నాకు పదవి కోసం చేస్తున్నానా, లేకపోతే ప్రజల కోసం చేస్తున్నానా? నేను సిద్ధాంతాన్ని నమ్మితే నేనే పదవి అడగను, ప్రజల కోసం చేస్తే నేనే పదవి అడగను. పదవి కోసం వస్తే పదవి కోసం వచ్చేవాడు అట్టగే ఉంటాడు, అల్లకల్లోలం చేస్తూ ఉంటాడు.
అవును సార్.
ఇవాళ అన్ని పార్టీల్లోనూ టికెట్ ఇవ్వకపోతే పార్టీ మారేవాళ్ళు, లేకపోతే ఆ పార్టీ ఆఫీసు పగలగొట్టేవాళ్ళు, జెండాలు తగలబెట్టేవాళ్ళు, చించేసేవాళ్ళు, వినయలు చించేవాళ్ళు, కేకలేసేవాళ్ళు, చచ్చిపోతాం అనేవాళ్ళు, ఏడ్చేవాళ్ళు, వీళ్ళందరూ ఎక్కువైపోయారు. వీళ్ళందరూ ఎందుకు వచ్చారు? సిద్ధాంతంతో వచ్చినోడు ఈ పని చేయడే, ప్రజల కోసం వచ్చినోడు వీడు చేయడే, వీడు కేవలం పదవి తీసుకుని అక్కడ ఏదో చేసేద్దాం అని వచ్చిన వాళ్ళు వస్తారు, వాళ్ళే ఏడుస్తారు.
అవును సార్.
సో ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న పార్టీలని, పార్టీ నాయకుల్ని మనం ఎంకరేజ్ చేసి వాళ్ళని మన నాయకులు చేసుకుంటున్నాం. అది మన తప్పు, వాళ్ళ తప్పు కాదు.
అంతే అంటారు సార్.
సో అంతే, మరి న్యాచురల్గా అంతే కదా. మనం వాళ్ళకే ఇస్తున్నాం టికెట్లు, వాళ్ళకే ఇచ్చి వాళ్ళని ఎమ్మెల్యేలో ఎంపీలో చేసి మంత్రులు చేస్తున్నాం. మనం చూసాం వైఎస్ఆర్సీపీలో వాళ్ళు ఎవరు రోడ్డు మీద ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఆయన మంత్రులు కూడా చేశారు, గెలిపించి.
అవును సార్.
మంత్రి పోగానే వాళ్ళు ఇళ్ళు అవతల పార్టీలో చేరారు.
అవును సార్.
అంటే ఇంత దుర్మార్గంగా ఉన్నారు వీళ్ళు. అంతకుముందు వైఎస్ఆర్సీపీలో 23 మంది ఇక్కడ గెలిచినాక అక్కడికి వెళ్ళి తెలుగుదేశంలో చేరి అక్కడ మంత్రులు అయ్యారు.
అవును సార్.
అక్కడ లేకపోతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఇవన్నీ ఏంటి అసలు? ఇది బీజేపీలో అక్కడెక్కడి నుంచి అట్టట మారిపోతున్నాయి. కర్ణాటకలో చూసాం, బెంగళూరు I mean Maharashtra చూసాం, రాజస్థాన్ చూసాం, ఇట్లా చూస్తానే ఉన్నాం కదా. సో ఇవన్నీ ఒక సిద్ధాంతం లేకపోవడం, బీజేపీ లాంటి సిద్ధాంతం ఉన్న పార్టీలో కూడా ఇదే పరిస్థితి జరుగుతూ ఉంటే మనం ఏం చెప్తాం, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందని మేము ఎక్కడ మాట్లాడతాం? అసలు వీళ్ళందరూ ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళు ఎక్కడ ఉన్నారు అనుకోండి. ఇంత స్వార్థంతో ఇంత దుర్మార్గంగా పనిచేస్తా అంటే వీళ్ళని మనం ఎన్నుకుంటున్నాం. మనకి దిక్కు లేదు, వేరే దిక్కు లేదు. ఎందుకంటే ఇక్కడ దుర్మార్గుడే ఇక్కడ దుర్మార్గులే ఉంటున్నారు. ఇద్దరూ ఒక సమాజ హితం కోసం పనిచేసే వాళ్ళు ఎక్కడ దొరకట్లా. సో ఈ ఎవరు బెటర్ దుర్మార్గుడు అని ఓటేసుకునే పరిస్థితిలో ఉన్నాం.
<laughs>
సో
అయితే ఇందులోనే సార్ రీసెంట్గానే హరిరామ జోగయ్య గారు అయితే మాత్రం ఈ లేఖలు అనేవి పంపించడం కానీ రాయడం కానీ జరుగుతున్నాయి. ఈ జనసేన తెలుగుదేశం పొత్తులో ఉండగా జనసేన పార్టీకి సంబంధించి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఆయన లేఖ కూడా రాయడం జరిగింది. ఆ లేఖలో ఏంటంటే ప్రజలు అనుకుంటున్న విధంగా 2.5 ఏళ్ళు మీరు, 2.5 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ, ఈ విధంగా మీరు పదవిని అయితే మాత్రం తీసుకుంటారు అని చెప్పని ఏదైతే ఉందో ఆ అంశం మీదే మీరు ఇదే విధంగా తెలుగుదేశంతో పొత్తులో ఉంటే కనుక, మీరు చంద్రబాబు నాయుడు దగ్గర ఇదే కంటిన్యూస్గా ఉంటే కనుక మిమ్మల్ని ప్రజలు ద్రోహిగా మిమ్మల్ని కూడా చూస్తారు అని చెప్పనే అంశం మీద ఆయన మాట్లాడడం జరుగుతుంది. దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
బేసిక్గా చాలా విచిత్రమైన విషయం ఇది. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన మొదటి నుంచి కూడా నాకు ఈ కులము వీటన్నిటిని నేను అతీతం, వీటికి సంబంధం లేదు, నాకు అందరూ మా వాళ్ళు. అంటే సినిమా యాక్టర్గా ఆయన విపరీతమైన పాపులారిటీ ఉన్న యాక్టర్ ఆయన.
అవును సార్.
సో ఆయనకి అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు ఆయనకి ఫ్యాన్సే ఉంటారు. సో అట్లాగే ఎన్టీ రామారావు గారు ఎట్లా ఉన్నారో అట్లాగే ఉంటారు, చిరంజీవి గారికి ఎట్లా ఉంటారో అట్లాగే ఉంటారు. బట్ అన్ఫార్చునేట్గా చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రజల మనుషులు అవ్వలేకపోయారు. ఎందుకు అవ్వలేకపోయారు అనేది మళ్ళీ మాట్లాడాలి, ఇది వేరే. అయితే వీళ్ళు ఒక కులానికి, కాపు సామాజిక వర్గానికి వీళ్ళు ప్రతినిధులుగా చలామణి చెప్పుకోబడ్డారు.
అవును సార్.
వాళ్ళు ఇష్టపడ్డారా, వాళ్ళు ఇష్టమై అలా చేశారా లేదా. చిరంజీవి గారిని అదే అనుకున్నారు, ఫెయిల్ అయ్యారు అక్కడ. ఈయన వచ్చినాక ఈయన నేను కాదు అని ముందు నుంచి స్టేట్మెంట్ ఇవ్వటం మొదలెట్టినా కూడా ఈయన ఈ గత 10 ఏళ్ళు, అంటే అంతకుముందు చిరంజీవి గారి టైంలో 5 ఏళ్ళు, ఈయన ఇప్పుడు 10 ఏళ్ళు, 15 ఏళ్లలో ఈయనని ప్రజల మనిషిని కాకుండా ఒక సామాజిక వర్గానికి మాత్రం పరిమితం చేసే పరిస్థితికి తీసుకొచ్చారు కొంతమంది. ఆయన ఫ్యాన్స్ అనుకోండి, లేకపోతే సామాజిక వర్గ నాయకులు అనుకోండి, ఎవరైనా అనుకోండి, చేసి ఎక్కడా డిపాజిట్ రాలేదు.
అవును సార్.
20-30 చోట్ల తప్ప మిగతా చోట్ల ఎక్కడ డిపాజిట్లు కూడా రాలేదు.
అవును సార్.
ఆయన కూడా గెలవలేకపోయారు. అంటే అంత భయంకరమైన పరిస్థితి లేని నాయకుడు ఆయన. ఆయన యాక్చువల్గా 10 ఏళ్ళు, అప్పటికి 10 ఏళ్ళు సర్వీస్ అయిపోయింది కాబట్టి అప్పుడే అసలు గెలవాల్సినంత మనిషి.
అవును సార్.
కానీ ఆయన్ని ఆయన ఆవిష్కరించుకున్న పద్ధతి ప్రజలకి సరిగ్గా లేదని నా ఉద్దేశం. ఇవాళ ఎక్కడో, ఇవాళ నిన్న నేను ఒక ఇది చూశాను.
ఒక జన సైనికురాలు ఒక ఆవిడ మాట్లాడుతూ చెప్తాను, ఆయన ముందే చెప్పారు మనం చూసి చెయ్యాలని. ఆయనకి సైనికులు చెప్తుంటే సైనికుల కోసం ఆయన త్యాగం చేశారు. 175 మంది అప్పుడు కంటెస్ట్ చేసి ఓడిపోయారు, 140 కంటెస్ట్ చేసి ఓడిపోయాం, డిపాజిట్లు రాలేదు. మొన్న తెలంగాణలో ఆయన వద్దు వద్దు అని తెలుగుదేశం వాళ్ళు చేయకపోతే కూడా మనం చేద్దామంటే 32 చేద్దాం సార్ మేము సూపర్ అన్నారు, 8 చాలు అన్నారు, 8లోనూ డిపాజిట్ రాలే మనకి.
అవును సార్.
అంటే అన్నయ్య చెప్పినా కానీ మనం వింటలేదు, అన్నయ్యని మనం బలవంతం చేస్తున్నాము అని ఆవిడ చెప్తాను. చెప్పి అంటే అన్నయ్య మన గురించి ఆలోచిస్తున్నారు, అంటే పార్టీని గురించి ఆలోచిస్తున్నారు, కానీ మనమే అర్థం చేసుకోక మనం ఆయన్ని ఫోర్స్ చేసి ఆయన మన తల వంచుకునే పరిస్థితికి మనం తెస్తున్నాము.
హ్మ్.
ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్తున్నారు, మీరు నాకు ఓట్లు వేయట్లేదు, మీరు నాకు చేయట్లేదు అని చెప్తున్నారు.
అవును సార్.
సో ఇదంతా బేలతనం, బేలతనం. ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అనే మనిషి నిజాయితీగా చెప్తున్నాడు, అది నిజమే కాదంటున్నాం. కానీ ఆ నిజాయితీ అవసరం లేదు. ఆయన నిజాయితీగా పని కూడా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా జనం ఉంటారు.
అదే సార్.
ఆయన నిజంగా చెప్పాలంటే ఆయన వచ్చిన కొత్తలో డెఫినెట్గా ముఖ్యమంత్రి అవ్వాల్సిన అంత మనిషి.
Okay sir.
ఆయనంతటా ఆయన వెళ్ళి వాళ్ళకి పార్టీ సపోర్ట్ చేశాన్ని, ఆ తర్వాత కమ్యూనిస్టులతో కలిసి ఏదో చేసి సరైన క్యాన్వాసింగ్ చేసుకోకుండా, అంటే ప్రజలలో మమేకం అవటానికి ఎప్పుడూ ప్రయత్నం చేయట్లేదు ఆయన.
హ్మ్.
ఈ ఫ్యాన్స్ కనపడగానే సీఎం సీఎం అని ఆయన చెప్పేది కూడా వినకుండా వాళ్ళు కేకలేసి వెళ్ళిపోతున్నారు, ఈయన చూసి అద్భుతం అని చెప్పి. నా ఉద్దేశంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన అనుకున్నది ఆయన కాకుండా ఆయన చెప్పుడు మాటలు వినే చుట్టూతో ఉండే. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను,
అవును సార్.
కొంతమంది మంచి విశ్లేషకులు కానీ మంచి పార్టీని గురించి బాగా ఆలోచించే వాళ్ళు కానీ చాలామంది టీవీలో కనపడుతూ ఉంటారు కదా, వాళ్ళు మాటలు సరిగ్గానే ఉంటాయి.
అవును సార్.
ఇటువంటి వాళ్ళని దగ్గరే తీసుకుని ఉంటే ఆయన కొంతవరకు అవగాహన ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ప్రజల్లో ఉండేవాళ్ళు.
అవును సార్.
ఆయన హైదరాబాద్లో ఉండి హైదరాబాద్లో ఉండే వేరే వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళు చెప్పింది విని ఇటు చెడిపోతున్నాడేమో అని నాకు ఒక అపనమ్మకం.